ఎట్టకేలకు వాలంటీర్ల వ్యవస్థపై ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇక వాలంటీర్లను విధుల్లోకి తీసుకోరని స్పష్టమైంది. దాదాపు వాలంటీర్లను పక్కన పడేసినట్లని తెలిపింది. అసలు లేని వాలంటీర్ వ్యవస్థను తాము ఎలా కొనసాగిస్తామని నిండు సభలో మంత్రి చెప్పేసరికి వాలంటీర్లకు షాక్ తగిలింది. అదంతా పొలిటికల్ గేమ్ గా తేలిపోయింది. ఏపీలో వాలంటరీ వ్యవస్థను ప్రారంభించింది వైసీపీ ప్రభుత్వం. జగన్ మానసపుత్రికగా ఈ వ్యవస్థ మారింది. ప్రతి 50 కుటుంబాల బాధ్యతను ఒక వాలంటీర్కు అప్పగించింది అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. పౌర సేవలతో పాటు సంక్షేమ పథకాలు అందించే బాధ్యతను అప్పగించింది. 5 ఏళ్ల పాటు సజావుగా సాగింది ఆ ప్రక్రియ. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రేక్ పడింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థపై అనేక రకాల విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తరచూ విమర్శలు చేసేవారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వాలంటీర్లు వైసీపీకి పనిచేశారన్న ఆరోపణలుండేవి. అందుకే సాధారణ ఎన్నికల్లో వారి సేవలను నిలిపివేయాలని కోరుతూ కూటమి పార్టీలు ఎన్నికల కమిషన్ను ఆశ్రయించాయి. దీంతో వాలంటీర్ల సేవలు నిలిచిపోయాయి. అదే సమయంలో తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయల గౌరవ వేతనం అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. వాలంటీర్ల సేవలను ఎన్నికల్లో ఉపయోగించుకోవాలని వారితో రాజీనామా చేయించింది వైసీపీ పార్టీ. అయితే చాలా మంది రాజీనామా చేశారు. మరికొందరు 10,000 రూపాయల గౌరవ వేతనాన్ని ఆశించి రాజీనామా చేయలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు 10,000 రూపాయల గౌరవ వేతనం అందుతుందని వాలంటీర్లు భావించారు. కానీ 9 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఒక్క ప్రకటన కూడా రాలేదు. ఈ తరుణంలో శాసనసభలో ప్రత్యేక ప్రకటన చేశారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. 2023 ఆగస్టులోనే వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగించకుండా నిలిపివేసిన విషయాన్ని ప్రస్తావించారు. నిలిపివేసిన వ్యవస్థను ఎలా కొనసాగించమంటారని ప్రశ్నించారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ సైతం వాలంటీర్ వ్యవస్థ ముగిసిన అధ్యాయంగా తేల్చేశారు. తమకు జరిగిన అన్యాయంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు వాలంటీర్లు. తమ విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే మూల్యం తప్పదని హెచ్చరిస్తున్నారు.